Welcome to Politikos Media. ప్రస్తుతం మార్చి నెల అంటే ఎండలు గుర్తు వస్తాయి. సో ప్రస్తుతం విశాఖలో ఎండలు మండిపోతున్నాయి. సో ఈ రోడ్డు మీద ప్రయాణిస్తూ ఫీల్డ్ వర్క్ చేసే వారంతా ఈ ఎండలకి వేడికి తట్టుకోలేక రోడ్డు పక్కన ఉన్నటువంటి ఏదైతే ఈ చల్లటి పదార్థాలు తినేందుకు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో ప్రస్తుతం మనం విశాఖలోని ఓ ప్రత్యేకమైన ఈ వాటర్ మిలన్ అందరినీ ఆకర్షిస్తోంది. సో అదేంటంటే ఎల్లో కలర్ వాటర్ మిలన్. అసలు ఎల్లో కలర్ వాటర్ మిలన్ ఏంటి, అది ఎలా తయారవుతుంది, అంటే ఎక్కడ పండిస్తారనే విషయాలను ప్రస్తుతం మనం ఈ Yellow Watermelon అమ్ముతున్న సెంటర్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ ప్రస్తుతం వ్యాపారస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ Yellow Watermelon అంటే చాలా ప్రత్యేకంగా ఉంది.
సార్, ఈ Watermelon అనేది ప్రత్యేకత అండి. ఇది ఎల్లో, బయట ఎల్లో, లోను రెడ్, లోను బయటకిను లోన ఎల్లో. ఇది ఏంటంటే ప్రత్యేకించి కొత్తగా పంట ఇది ఈ సంవత్సరం కంటే స్టార్ట్ అయింది. ఇది చెన్నై నుండి వస్తుంది సార్ మాకు. ఇది చాలా ఇది ఉంది. మొక్కజొన్న పొత్తులో స్వీట్ కార్న్ ఎలాగో కర్బూజీలో వాటర్ మిలన్లో ఇది స్వీట్ కార్న్ సార్. చాలా స్వీట్ ఉంటుంది, తినే వాళ్ళకి చాలా స్మూత్గా ఉంటుంది, చాలా సేల్స్ కూడా బాగుంటుంది, వాటర్ ఎక్కువ ఉంటుంది, వాటర్ ప్రత్యేకత ఉంటుంది దీంట్లో. మామూలు వాటర్ మిలన్ తినేది వేరు, ఈ వాటర్ మిలన్కి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రాల్లో అయితే పండేది కాదు, తమిళనాడు నుంచి వస్తుంది. చాలా బాగుంటుంది సార్. కాయ ప్రత్యేకంగా జనాలు మంచి ఇష్టంగా తింటున్నారు.
ఎలా ఉంది డిమాండ్, ఎలా ఉంది?
డిమాండ్ అంటే ప్రస్తుతానికి మామూలే సార్. మేము స్టార్ట్ చేసి 4 రోజులు అవుతుంది. ఇంకా రాను రాను పోయే టైంకి ఎండ ఇంకా ముదురుతాయి కాబట్టి ఇంకా బాగుంటుంది సార్ బిజినెస్.
సో జనాలు ఇష్టపడుతున్నారా?
జనాలు మనస్ఫూర్తిగా తింటున్నారు సార్. పీస్ తినేవాళ్ళు కంపల్సరీ కాయ మనస్ఫూర్తిగా పిల్లలతో ఇంటికాడ తినాలని కాయ కొనేసి పట్టుకెళ్ళి తింటున్నారు.
సో ఇప్పుడు మనం చూసాం ఏంటంటే గ్రీన్ లోపల ఎల్లో కదా, గ్రీన్ లోపల రెడ్. ఇంకో రకం కూడా ఉంది, బయట అంతా ఎల్లో ఉంది, లోపల రెడ్ ఉంది.
బయట ఎల్లో లోన్ రెడ్ ఉంది, అది స్వీట్ కార్న్ సార్. ఇది బయట ఎల్లో సార్, లోన్ రెడ్ వస్తుంది సార్. ఇది స్వీట్ కార్నే, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఇది బయట గీను లోన్ ఎల్లో వస్తుంది.
ఎల్లో
ఇది అది ఒకటే స్వీట్, ఒకటే టేస్ట్, కలర్ డిఫరెన్స్.
అంటే వీటిని వేరే విధంగా పండిస్తారా?
లేదు సార్, ఇది కొత్త సీడీ తయారైంది ఈ సంవత్సరం. ఇదైంది సీడీ వేరు, అంటే క్యాసింగ్ సీడీలు అనమాట ఇవి. ఇవన్నీ క్యాసింగ్ సీడీలు. ఇప్పుడు మొక్కజొన్న పోతుంది, మామూలుగా ఉంది, ఇప్పుడు స్వీట్ కార్న్ వచ్చింది. ఇది స్వీట్గా ఉంటుంది, అది నార్మల్గా ఉంటుంది, దాని టైప్ అనమాట.
అంటే మీరు వేరియేషన్ ఎలా గుర్తుపడతారు? సో రెడ్ది ఎల్లోది అని ఎలా
మనం గుర్తుపెట్టేది ఏం సార్, మనం డైరెక్ట్ రైతుల దగ్గరికి వెళ్ళి ఖరీదు చేసి తెస్తాం. పొలంలోకి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మనం కట్ చేసి ఒక కాయ తినేసాక అది టేస్ట్ బాగుంటే దాన్ని రేటు మార్కెట్ రేట్ వాళ్ళు అక్కడ పెడతారు. ఆ రేటుని బట్టి మనం తెచ్చుకుని మార్కెట్ చేసుకుంటాం సార్. అదొకటి.
ఎలా ఉంది ప్రస్తుతం రేట్ ఎలా ఉంది?
ప్రస్తుతానికి అక్కడే కిలో 40 రూపాయలు ఉంది సార్ తమిళనాడు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీతో దగ్గర 48 రూపాయలు మాకు పడిపోతుంది సార్. మామూలు 55-60 రూపాయలు సేల్స్ చేస్తాం.
సో ఇప్పుడు ప్రస్తుతం మార్చి ఎండలు చాలా మండిపోతున్నాయి. చాలా మంది రోడ్డు పక్కన నించొని ఈ స్వీట్ కార్న్, ఈ స్వీట్ కార్న్ లాంటి ఈ Watermelon తింటే కొంచెమైనా సాంత్వన పొందడం అనే ఉద్దేశంతో వస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్? చాలా బాగా తినేవాళ్ళు, పీస్ తినేవాళ్ళు చాలా తృప్తిగా మనస్ఫూర్తిగా ఫీల్ అవుతున్నారు, తింటున్నారు, కాయ కొన్ని పట్టుకెళ్తున్నారు. అలాగని మన దేశ వాళ్ళు రౌండ్ కాయ కూడా పట్టుకెళ్తారు. అది ప్రస్తుతానికి రాలేదు, ఈ సంవత్సరం పంట తక్కువగా ఉంది. ఇది కొద్ది కొత్తగా ఇది కాబట్టి కొద్ది మోజు మీద తింటారు. తినడం కాదు, అంతకు తగ్గట్టు ఆరోగ్యంగా ఉంటుంది, బాగుంటుంది.
ఆరోగ్యం కూడా. ఓకే, ఎలా ఉన్నాయి రేట్స్, ఎలా ఉన్నాయి చెప్పండి? ఎల్లోది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది?
మామూలుది అయితే 30 రూపాయలు సార్ కిలో, ఎల్లోది అయితే 60 రూపాయలు సార్.
ఇది yellow with red, yellow కలర్లో ఉంది రెడ్, ఎల్లో చూడడానికి డిఫరెంట్గా ఉంది.
రెండు ఒకటే, రెండు ఒకటే. ఇది కలర్ డిఫరెన్స్ అంటే రేట్ అయితే ఒకటే, కలర్ డిఫరెంట్.
సో జనరల్గా పిల్లలు రెడ్ ఎల్లో దేన్ని ఇష్టపడుతున్నారు
ఈ లోన ఎల్లోది ఎక్కువ ఇష్టపడుతున్నారు సార్. అంటే బయట ఎల్లో ఉండేది, లోన్ రెడ్ ఉన్నది. అది మామూలుగా మన సామాన్యమైన పుచ్చకాయకు కూడా ఉంటుంది లోన ఎరుపు. ఎల్లోది అనేది కొత్తగా అవపడుతుంది కాబట్టి ఎల్లోది అనేది బాగా మోజుగా ఇష్టపడుతున్నారు.
చెప్పండి? మీరు ఇప్పుడు Watermelon తిన్నారు కదా, ఎలా ఉంది?
చాలా బాగుందండి, డిఫరెంట్గా కనబడింది ఎల్లోగా. నేను ఫీల్డ్లో తిరుగుతాను ఎండలో అటు ఇటుని, సో డిఫరెంట్గా ఉందని ట్రై చేసాం, కానీ బాగుంది. ఫ్యామిలీ కూడా కాయ తీసుకెళ్తాం, టేస్ట్ అయితే బాగుంది.
జనరల్గా చూసారు ఇలా ఎల్లోగా కలర్లో ఉండేది?
లేదండి, ఫస్ట్ టైం చూడడం, బాగుంది కానీ డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా బాగుంది. రెగ్యులర్గా కాకుండా కొద్దిగా ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ ఉంది, బాగుంది. అదే ఇంటికి కూడా ఫ్యామిలీకి ఒక కాయ తీసుకున్నాం ఇప్పుడే.
జనరల్గా అంటే Watermelon అంటే మనం రెడ్ కలర్ ఎక్కువ చూస్తుంటాం కదా.
రెగ్యులర్గా ఎప్పుడు రెడ్డే చూస్తాం, ఫస్ట్ టైం చూసాం ఎల్లో, అందుకే అది చూడగానే వెనక్కి వచ్చి మళ్ళీ తీసుకుంటున్నాం. లేదంటే రెగ్యులర్గా ఉండేది ఎప్పుడైనా తినచ్చు, ఎల్లోగా ఉంది ఏదైనా ట్రై టేస్ట్ చేద్దామనేసి చూసాం, కానీ బాగుంది.
చాలా బాగుంది సార్ ఇది. మొన్న నేను ఆల్రెడీ ఒక 1 వీక్ బ్యాక్ చూసాను. ఇక్కడ చూస్తే ఇక్కడ ఎల్లో కలర్ ఉంది. సో నా డ్యూటీ టైం అయిపోవడంతో మళ్ళీ రిటర్న్ వచ్చాను, లేదన్నారు. మళ్ళీ ఈరోజు దొరికింది. బాబుకి అది ఎల్లో తినేది ఫోటో పెట్టాను. ఇంకా అప్పుడు నుండి ఇదే కావాలని గొడవ పెడుతున్నాడు. మొత్తం అంతా తిరిగాను, ఎక్కడ దొరకట్లేదు. ఇక్కడ ఒక దగ్గర దొరుకుతుంది. సో ఈ ఒక్క దానికోసం నేను 3 డేస్ నుండి రోజు వస్తున్నాను. ఈరోజు లీవ్ పెట్టుకుని బాబుని తీసుకొచ్చి కొన్నాను ఇది.
ఓకే,
అది బాబు చాలా హ్యాపీ. ఏనన్నా నచ్చిందా నీకు? ఎంత హ్యాపీయే కదా చెప్పు అంకుల్, చెప్పు హ్యాపీ అంకుల్ అని చెప్పు. చూపించేది
సో అంటే మీరు ఎప్పుడైనా ముందు చూసారా ఇటువంటిది ఎప్పుడైనా ఎక్కడైనా?
లేదండి, ఇప్పుడే చూడడం ఇది. ఈ 4 డేస్లోనే చూసాను ఇది, అంత ముందు ఎప్పుడు చూడలేదు. చాలా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అసలు ఆ రెడ్కి ఎల్లోకి చాలా వేరియేషన్ ఉంది. ఈ సమ్మర్ కొంచెం స్పెషల్గా ఉంది ఇది.
యాక్చువల్గా ఈరోజు ఎండలు ఆల్రెడీ పెరిగిపోయి మనకి మార్చి సమ్మర్ వస్తుంది కాబట్టి, సో మనకి ఈ సమ్మర్లో సీజనల్ ఫ్రూట్ Watermelon ఎక్కువగా చీప్ అండ్ బెస్ట్ హెల్త్కి, I mean water కన్నా ఇది బెస్ట్. సో ఇలా వచ్చే దారిలో మనకి రెడ్ ఎల్లో రెండు కనిపించాయి. సో రెడ్ ఎప్పుడు మనం ఆల్రెడీ అంటే I mean black colour తోటి వైట్ రెండు ఉంటాయి కదా, ఆ రెండు తిన్నాం, లోపల రెడ్గా ఉంటుంది. ఈ Yellow Watermelon కొత్తగా ఉంటుందని టేస్ట్ చేసాం. ఇది డిఫరెంట్గా ఉంది, టేస్ట్ బాగానే ఉంది. దానిలాగా ఉంది కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్, కానీ తినడానికి బాగానే ఉంది. అది ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు.
సో ఫస్ట్ టైం చూద్దామా?
ఈవెన్ ఎక్కడ ఆన్లైన్లో కూడా ఎక్కడ చూడలేదు, లైవ్లో ఎక్కడ చూద్దాం vizagలో. సో అందుకే అందరూ అయితే తింటున్నారు, మనం ఏటా చూద్దామని.
మన బాగానే ఉంది, సిమిలర్ టేస్టే కానీ కొంచెం కలరే కొంచెం డిఫరెంట్గా ఉంది.
తిన్నారా? టేస్ట్ ఎలా ఉంది?
మన అందరూ ఏడ్ చేస్తే మనకి అది చేయడం అలవాటే కదా, అందుకే అందరితో పాటు మనం.
సో ఈ ఎండాకాలంలో ఎండ వేడి నుంచి ఉపశమనం పొందేందుకు ఎక్కువగా ఈ వాటర్ మిలన్ని తింటూ ఉంటారు. సో ఈ వాటర్ మిలన్లో ప్రత్యేకంగా ఈ ఎల్లో కలర్ ఏదైతే ఉందో ఇది ఈ ఏడాది ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. సో ఇటువైపు వెళ్ళే వారంతా కూడా విశాఖలో ఖచ్చితంగా ఆగి దీన్ని టేస్ట్ చేసి తమ ఇంటికి తీసుకెళ్తున్నారని వ్యాపారులు అయితే చెప్తున్నారు. సో ఇప్పుడు ఇది ధర కిలో 60 రూపాయలు ఉన్నప్పటికీ చాలా ఇష్టంగా తీసుకెళ్తున్నారని స్థానికులు చెప్తున్నారు. సో ఈ మొట్టమొదటిసారిగా విశాఖలో ఇటువంటి కొత్త రకమైన వాటర్ మిలాన్ని టేస్ట్ చేసేందుకు విశాఖ వాసులంతా ఇక్కడికి పెద్ద సంఖ్యలో తరలి వస్తూ కొనుగోలు చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.